Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. దీనికన్నా ముందు వీడియోలో కటింగ్ ఉంటుంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇప్పుడు లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా పెట్టేశాను. పైపింగ్ అలాంటివి ఏమి వేయట్లేదు నేను. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది కాటనే కాబట్టి కొంచెం అణిగినట్టుగా ఉంటుంది, మనకు స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. కొంచెం జారుడు అయితే ఏం చేయాలంటే పిన్స్ పెట్టేసుకోవాలి. ఎక్కడికక్కడ మనం పిన్స్ పెట్టేసుకొని కుట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా పెట్టేశాను. కాటన్ కాబట్టి ఇలా అతుకుపోయినట్టుగా ఉంది. తర్వాత ఒక పావించు మందం ఇలా కుట్టుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టుకుంటూ రావాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఎలా కుడుతున్నానో అబ్జర్వ్ చేయండి. ఇలా ఇలా మూలలు తిరిగే దగ్గర ఏం చేయాలి, నీడిల్ని కిందికి దించి జరిపి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కుట్టేశాను కదా, లైనింగ్ క్లాత్ వచ్చేసి లోపల ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది ఇలా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్స్ ఎక్కడెక్కడైతే ఉంటుందో రౌండ్ తిరిగే దగ్గర చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా కత్తెరతో ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, మరీ కుట్టు దగ్గరికి కాదు, మామూలుగా. ఇప్పుడు దీన్ని ఉల్టా తీయాలి. ఇలా ఉల్టా తీసేసి ఈ షేప్ అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి మనం. కొంచెం వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, లెంత్ ఎక్కువ అవుతుందని. ఇలా మన మిషన్కి ఉంటుంది కదా చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది, దాంతో లోపల నుంచి ఇలా అంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని, ఇది కాటన్ కాబట్టి మంచిగా కుట్టాలనిపిస్తుందండి మనకి, జారకుండా ఉంటుంది. ఇలా ఒక కుట్టు నీట్గా వేసుకోవాలి. చూడండి, ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఒక కుట్టు అనేది ఇలా వేసుకోవాలి. ఇక్కడ మూలలు ఉన్న దగ్గర నీడిల్ని కిందికి దింపేసి మళ్ళీ నీట్గా ఇలా పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఇది కుట్టేశాను కదా, తర్వాత ఏం చేయాలి, మిగతాదంతా లైనింగ్ జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇంకా చూడండి, ఈ షేప్ ఇలా వచ్చింది అనేసి నేను చూపిస్తున్నాను. ఇంకా లైనింగ్ ఇలా జాయింట్ చేసేసుకోవాలి, జారకుండా ఇటు అటు పోకుండా నీట్గా ఇలా. చూడండి, నేను చేయితోని వేళ్ళతోని ఎలా అంటున్నానో, క్లాత్ని ఎలా జరుపుతున్నానో, అంటే ముడతలు రాకుండా నీట్గా ఇలా సెట్ చేసుకొని లైనింగ్ వేస్తున్నాను. కొంచెం బ్లౌజ్ పీస్ అంటే మనకు చిన్నగా ఉంటుంది కాబట్టి అవి వేసేయచ్చు. కొంచెం ఇది పెద్దగా ఉంటుంది కదా డ్రెస్సు, సో ఇది కొంచెం చూసుకొని వేయాలి. తర్వాత ఇప్పుడు కొంచెం అక్కడ కుట్టు ఆపేసాను కదా, అక్కడ ఏంటంటే లైనింగ్ని ఫోల్డ్ చేసి కుట్టలేదు నేను, ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి.
లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసేయాలి. కుట్టేసిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే ఆపానో అక్కడ నుంచి కంటిన్యూ చేశాను చూడండి. తర్వాత ఇటు సైడ్ నుంచి కూడా ఫస్ట్ ఏం చేస్తున్నానంటే చంక భాగం నుంచి వేస్తున్నాను. ఇక్కడ నుంచి వేసేయాలి కుట్టు. కొంచెం లైనింగ్ వేసేటప్పుడు పెద్ద కుట్టు పెట్టుకోండి, కొంచెం అటు ఇటు పోయినా విప్పడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కుట్టు వేసిన దగ్గర నుంచి ఇలా ఇలా అనుకుంటూ వచ్చాను నీట్గా. తర్వాత కుట్టు వేసేసాను. కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో ఈ లైనింగ్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఏదైతే ఉందో చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. సో ఇది లైనింగ్ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ వేస్తున్నాను చూడండి. సేమ్ అంతే అండి. ఇంకా దాంట్లో అంటే దానికి డ్రాప్ వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ టైం పట్టింది. దీనికి ఓన్లీ రౌండే కాబట్టి ఈజీగా కుట్టేయచ్చు అనమాట. చూడండి, ఇలా ఒక పావించు మందం దూరంతో కుట్టుకుంటూ రావాలి. వీడియోలో అబ్జర్వ్ చేయండి, నేను హ్యాండ్ ఎలా పెడుతున్నాను, ఫింగర్స్తో ఎలా అంటున్నాను అనేది అబ్జర్వ్ చేయండి. చూడండి, ఇలా లోపల ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, సేమ్ దానిలాగా కట్ చేసి రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ ఇచ్చుకొని ఉల్టా తీసి ఇంకో కుట్టు వేసేసుకోవాలి. ఇలా ఇంకో కుట్టు వేసేసుకోవాలి. సేమ్ ఇది కూడా సేమ్ దానిలాగే లైనింగ్ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి లైనింగ్ వేసేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే భుజాలు జాయింట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మందం వేసుకోండి. ఇలా ముందు ఫస్ట్ స్టార్టింగ్ రఫ్ ఇచ్చుకోండి, తర్వాత ఇక్కడ కూడా ఇవ్వండి ఎండింగ్లో కూడా. చూడండి, ఇలా ఫస్ట్ ఒక్కొక్క కుట్టు వేసుకుంటున్నాను. ఇది బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది టిప్. ఫస్ట్ ఒక్కొక్క కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా చూసుకోండి. చూసుకున్నాక ఏది ఎక్కువ తక్కువ ఉందో దాన్ని బట్టి మిగతాది వేసేయండి. డబల్ డబల్ కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. భుజం పైన రెండు రెండు కుట్లు రావాలండి, ఒకటే కుట్టు వేయొద్దు. రెండు కుట్లు ఖచ్చితంగా రెండు కుట్లు వేయాలి. సో ఇప్పుడు ఇది వేసిన తర్వాత హ్యాండ్స్కి లైనింగ్ ఏం వేయట్లేదు కదా, ఇప్పుడు కింది వైపున ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు కూడా అక్కడికక్కడే కాకుండా కొంచెం దూరం నుంచి ఫోల్డ్ చేయాలి. చూడండి వీడియోలో కొంచెం దూరం నుంచి ఫోల్డ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేశాను కదా ఇంత పొడవు. సో మిషన్ కింద పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఫోల్డ్ చేశాను చూడండి వీడియోలో. అక్కడ మిషన్ పాదం దగ్గర కాకుండా నా వైపు నుంచి చూడండి, మిషన్కి ఎండింగ్ ఉందా అక్కడ నుంచి ఫోల్డ్ చేశాను నేను. అర్థమవుతుంది కదా? చెప్పడంలో కొంచెం అటు ఇటు ఉన్నా సరే వీడియోలో క్లారిటీ ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇవి రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇప్పుడు మన డ్రెస్కి జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా భుజాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, రెండు భుజాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎక్కువ తక్కువ ఏదైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనకి ఫ్రంట్ అనేది ఖర్చు పెట్టుకున్నాం కదా, అది వంపు తీసుకున్న దగ్గర ఖర్చు పెట్టుకున్నాం కదా, అది ఫ్రంట్కి వేసుకోవాలి. మధ్యలో ఖర్చు పెట్టుకున్నాం కదా, భుజం మీద ఎగ్జాక్ట్లీ భుజం మీద కుట్టు దగ్గర అది పెట్టేసి కుట్టుకుంటూ రావాలి. ఫస్ట్ ఒక సైడ్ కుట్టాలి, తర్వాత ఇక్కడ నుంచి ఇంకో సైడ్ కుట్టుకోవాలి. భుజం కుట్టు అనేది ఎప్పుడైనా సరే వెనక భాగం వైపు ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటూ రావాలి. సేమ్ మనం స్టార్టింగ్లో ఎలా అయితే స్టార్ట్ చేస్తాం అలాగా కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఇప్పుడు ఇంకో కుట్టు స్టార్టింగ్ నుంచి ఇలా మనకి రెండో కుట్టు వేసేటప్పుడు ఏం చేయాలంటే ఎక్కడైనా ఎక్కువ తక్కువ ఇటు అటుగా వేస్తే దాన్ని సెట్ చేసుకుంటూ వేసుకోవాలి. చూడండి హ్యాండ్ వేసేసాను. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా హ్యాండ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత రెండు చేతులు జాయిన్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఒక సైడు ఇలా చూడండి, ఇలా నీట్గా పెట్టుకొని ఒక సైడ్ ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసుకోండి. చివర్లో క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కుట్టు వేసుకోండి. ఇక్కడ ఏం చేయాలంటే మనం ఫోల్డ్ చేస్తాం కదా, స్కర్ట్స్ పెడతాం కదా, అది ఎంత ఫోల్డ్ చేస్తున్నాము, ఎంత మందం, ఎంత వెడల్పులో పెడుతున్నాము అనేసి ఇలా చూసుకోవాలి. చూసుకొని అక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే హైట్ కూడా చూసుకోవాలి. నేను చూపిస్తాను అది కూడా. వెడల్పులో అయితే ఇంత, స్కర్ట్ ఇంత పెడతాను నేను అని ఇట్లా చూసుకొని అక్కడ మార్క్ వేసుకోవాలి. ఒక 1.5 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఉంటుందండి, అంతే. 1 ఇంచ్ అనుకోండి. ఇలా అక్కడ వరకు కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇలా రఫ్ ఇచ్చుకోవాలండి అక్కడ, ఎందుకంటే స్కర్ట్స్ దగ్గర మనకి కుట్టు ఊడిపోకుండా ఒక 5-6 కుట్లు అట్లా రఫ్ ఇచ్చుకోవాలి. తర్వాత ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టు వేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది స్కర్ట్ అనేది నేను మార్క్ వేసుకుంటున్నాను. అంటే ఒక సైడ్ కుట్టిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని దాన్ని బట్టి ఇంకో సైడు వేయాల్సి ఉంటుంది అనమాట మనం. ఇది ఇలా నీట్గా పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా చూడండి, నేను నా చేతులు చూడండి ఎలా సెట్ చేస్తున్నాను క్లాత్ని అనేది వీడియోలో అబ్జర్వ్ చేయండి. ఇలా ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసాను. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను. సో ఇలా ఇప్పుడు ఏం చేయాలంటే సైజు డ్రెస్ తీసుకొని హ్యాండ్స్ ఎంత ఉందో మెజర్మెంట్స్ చూసుకోవాలి. కుట్టు ఎక్కడికి హ్యాండ్కి ఎక్కడికి కుట్టు పెట్టాలో చూసుకోవాలన్నమాట. ఇక్కడ మార్క్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చంక భాగం ఈ పైన కుట్టు వైపు నుంచి ఎంత ఉందో ఇక్కడ కూడా ఒక మార్క్ వేసేసుకోండి. సో ఇక్కడ మార్క్ వేసేసాం కదా. వేసిన తర్వాత చంక దగ్గర అక్కడ నీడిల్ని కిందికి దింపి స్టాప్ చేయండి. తర్వాత ఇప్పుడు ఇది చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజు ఎలా చూసుకోవాలనేది చెప్తాను చూడండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ మొత్తం మనకి ఎంత ఉంది, 19. సైజు డ్రెస్కి అయితే 19 ఉందండి. 19 అంటే ఇది ఎంత వచ్చింది, ఇది 25కి వచ్చింది. అంటే 25 అంటే చూడండి మనకు 19 రావాలంటే అక్కడ 2 ఇంచెస్, ఇక్కడ 2 ఇంచెస్. ఇక్కడ చూడండి 19కి ఎంత ఉంది, 1 2 3 4 5 inches, 4 inches 5 inches extra ఉందండి. 5 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. సో చూడండి మనకి 6 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. 6 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే చూడండి లెక్క పెడుతున్నాను ఇక్కడ మీకు ఐడియా కోసము. 19 కన్నా ఎంత ఎక్కువ ఉందంటే మనకు కావాల్సింది 19 అయితే ఎక్కువగా ఉంది. 6 ఇంచెస్ ఎక్స్ట్రా ఉందంటే ఇక్కడ 3 ఇంచెస్ అక్కడ 3 ఇంచెస్ లాస్ట్ నుంచి చూసుకోవాలి. చూడండి 3 ఇంచెస్కి పైన మార్క్ పెట్టుకొని చివరి నుంచి, నేను అనేది చివరి నుంచి 3 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను. తర్వాత నడుము దగ్గర కూడా సేమ్ అలాగే చూసుకొని నడుము దగ్గర కూడా సేమ్ అలాగే మెజర్మెంట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ స్కర్ట్ పెట్టే దగ్గర కరెక్ట్గా ఉందా, కరెక్ట్గా వస్తుందా లేదో కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే రెండో వైపు కూడా ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టు వేసుకోవాలి.
సేమ్ ఇంకా ఫస్ట్ వేసిన దాన్ని బట్టి ఇటు సైడ్ కూడా చూడండి, ఇలా నేను అనేది 3 ఇంచెస్ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ కూడా నడుము దగ్గరేమో 3.5 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకున్నాను. సో చెస్ట్ దగ్గర చివరి నుంచి అండి నేను చెప్పేది, నా స్టిచ్చింగ్ మెథడ్ కటింగ్ మెథడ్ వేరే ఉంటుంది. స్కర్ట్స్ పెట్టకముందే మళ్ళీ ఇంకొక 2 కుట్లు అనేవి వేసుకోవాలి. సేమ్ 2 2 కుట్లు అనేవి వేసుకోండి పక్కన. సో నేను ఇప్పుడు చెప్పేది బక్కగా ఉన్న వాళ్ళకి, అంటే బొర్ర లేని వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళు, కొంచెం బెల్లీ ఫ్యాట్ ఉండదు కదా వాళ్ళకి. అయితే ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎట్లా అంటే నడుం దగ్గర కొంచెం ఇట్లా వంపు తీసినట్టుగా వేసాను కదా, ఆ కుట్ట అనేది కొంచెం తగ్గించి వేయాలి, సరిపోతుంది ఇలా. తర్వాత వేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్కర్ట్స్ పెట్టాలి. చూడండి ఇలా ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసేసి చూడండి, అక్కడికక్కడే ఫోల్డ్ చేయొద్దు. చూడండి మిషన్ పాదం అక్కడ ఉంటే ఇక్కడ నా దగ్గర నుంచి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్తున్నాను నేను. చూడండి అలా అయితే ముడతలు రాకుండా సాగకుండా ఉంటుంది. ఈ టిప్పు యూజ్ అవుతుందని కొత్త వాళ్ళకి, స్పెషల్గా కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది. నేను ఇదైతే నేను నేర్చుకునేటప్పుడు చాలా ఫేస్ చేశాను ఇవి. నేను నెక్కు దగ్గర సాగడము, ఈ స్కర్ట్స్ రాకపోవడం సరిగ్గా, ఇవన్నీ ఫేస్ చేశాను నేను. తర్వాత తర్వాత వచ్చాయి అన్నమాట. కుడుతుంటే కుడుతుంటే వచ్చేసాయి నాకు. ఇప్పుడు ఇట్లా కుట్టేసుకుంటూ పోవాలి. ఈ స్కర్టుకు చూడండి నేను ఫోల్డింగ్ అనేది ఎట్లా చేస్తున్నానో చూడండి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత ఇంకో వైపు నుంచి కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. చూడండి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఫోల్డ్ చేయలే నేను, ఇక్కడ లైనింగ్ ఉంది కదా అక్కడి నుంచి ఫోల్డ్ చేశాను. సో మీకు నేను చెప్పే విధానం అర్థమవుతుందో కాదో నాకు తెలియట్లేదు, కానీ వీడియో చూడండి, వీడియోలో క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు కూడా ఇటు సైడ్ నుంచి కూడా ఫోల్డ్ చేసేటప్పుడు ఏం చేశాను, ఇక్కడ పాదం ఉన్న దగ్గర ఫోల్డ్ చేయలేదు నేను, కింది వైపు నుంచి ఫోల్డ్ చేసి అలా ఫోల్డ్ చేశాను. చూడండి ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒకసారి చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని, ఈ రెండు ఇలా పట్టుకొని ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చినాయా చూసుకోవాలి. తర్వాత కింది వైపున ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది, మనకు డ్రెస్ రెడీ అయిపోయినట్లే. ఇంకా ఇలా ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి. సేమ్ ఇంకో వైపు కూడా దారాలు ఇలా చూడండి, ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే ఇలా కట్ చేసేసుకోవాలి. దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి. సో అది కుట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే రెండో కుట్టు ఇటు చివరి నుంచి ఇంకో కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇప్పుడు ఒక దగ్గరే స్టార్ట్ చేశానంటే ఎండ్ వరకు ఆగకుండా వెళ్ళిపోతుందండి ఈ కుట్టు, ఇంకా అలా ఉంటుంది. చూడండి, ఇది కుట్టేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్లే. తర్వాత సైడ్ ఉంటుంది కదా, సైడ్ కుట్ల దగ్గర అక్కడ కట్ చేసేసుకోవాలి మనము. నేను చూపిస్తాను ఇప్పుడు అది. చూడండి, స్టార్ట్ చేశానంటే ఎండ్ అయ్యే వరకు నేను ఆపలేదు, ఇంకా ఇంతే. ఇంకా డబుల్ కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా చూడండి, ఎక్స్ట్రా కుట్టు ఏదైనా వేసుకొని తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. సైడ్కి ఎక్కువ క్లాత్ ఉంచొద్దండి, డ్రెస్కి సెట్ అవ్వదు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, సైడ్లకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట ఇలా కట్ చేసుకుంటే. కుట్లు ఏమన్నా ఉంటే వేసేసుకుంటున్నాను అనమాట ఇప్పుడు. సో ఇలా కట్ చేసుకోవాలి, అటువైపు ఇటువైపు నీట్గా సమానంగా కట్ చేసుకొని ఇట్లా చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సో డ్రెస్ రెడీ అయిపోయిందండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్లో చెప్పండి. ఏ డౌట్ ఉన్నా అడగండి, నేను కామెంట్ రిప్లై ఇస్తాను.